ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి అయిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, మా ప్రియరక్షక, వాక్యము ధ్యానిస్తూ ఉండగా వాక్యములో ఉన్న విషయములు గ్రహించి అర్థం చేసుకొని వాటిని జాగ్రత్తగా విని ఆ వాక్యానుసారము జీవించులాగున ఈ ఉదయకాలం మీరే మా అందరితో మాట్లాడమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున ఈ వాక్యోపదేశం ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనము చదివిన కీర్తన గ్రంథములో ముప్పై ఏడవ కీర్తన పదహారవ వచనము ఈ రీతిగా మనకు బోధిస్తూ ఉన్నది. చూడండి, ఏమని రాయబడి ఉంది?
నీతిమంతునికి
నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే అది శ్రేష్టము.
కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి శ్రేష్టము.
ఆమేన్. ఈ లోకంలో ఎప్పుడూ నీతిమంతుడికి కలిగినది కొంచెమే ఉంటుంది. ఎందుకంటే నీతిగా అత్యధికమైన ధనమును ఎవడు కూడా సంపాదించుకోలేడు, అది అసాధ్యం. నీతిగా కష్టపడి ఒక ఉద్యోగం చేసో, కష్టపడి ఒళ్ళొంచి రోజు కూలి పనికి పోయో, కష్టపడి ఏదన్నా ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని చేసో ఎవడు పెద్ద కోటీశ్వరుడు కాలేడండి, అది అసాధ్యం. వాడు సంపాదించుకునేది రోజు వాడి వాడి బతుకు తెరువు కోసం, వాడి కుటుంబ పోషణ కోసం, వాళ్ళ పిల్లల చదువు కోసం, ఆ పిల్లల పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాడికి సెట్ అయిపోతుంది. వ్యాపారాలు కాదు అవన్నీ కూడా, చేతి పనులు అంటాం కదండి, చిన్న చిన్న వృత్తులు అంటాం. ఇప్పుడు అరటి పండ్లు అమ్ముకోవడం బిజినెసా? పండ్లు అమ్ముకోవడం బిజినెసా? చిన్న కిరాణా కోటు పెట్టుకొని నాలుగు పచారీ సరుకులు అమ్ముకోవడం బిజినెసా? కాదు కదా. అవన్నీ కూడా వారి యొక్క జీవనం కోసం వాటిని పెట్టుకున్నారు. అంటే కూలి పని చేసుకోనో ఉద్యోగం చేసుకోనో వారి చదువుకు తగ్గట్టుగా పని చేసుకునే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతికే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. చిన్న చిన్న చిరు వ్యాపారాలు అంటాం వాటిని, వారి జీవనోపాధి కోసం పెట్టుకున్న వాళ్ళు కొందరు ఉంటారు. అందుకే ఆడ చాలా క్లియర్గా ఉంటుంది, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను. నీతిమంతునికి ఎప్పుడు కొంచెమే ఉంటుంది, బోలెడంత ఉండదు. వెనకాల మనము కూర్చొని తిన్నా ఏడు తరాలు తిన్నా తరగనంత ఆస్తి అనే పెద్ద రాశి ఏమీ ఉండదు. మనలో ప్రతి ఒక్కడు రోజు పొద్దుగా లేవగానే కష్టపడాల్సిందే, బయలుదేరాల్సిందే, పనికి పోవాల్సిందే. ఆ రోజు ఆ పనికి తగ్గ కూలీని, ఆ పనికి తగ్గ పలి ప్రతిఫలాన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిందే.
అట్టివాడు ధన్యుడు, ఆశీర్వదించబడ్డవాడు, వాడు నీతిమంతుడు. నీతిమంతుల దగ్గర అన్యాయము మోసం అనే పాటలు ఉండవు కాబట్టి వాడు అత్యధికంగా సంపాదించుకోలేడు. అందుకే వాడికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా.
ధన సమృద్ధి కంటే శ్రేష్టం.
భక్తిహీనులకి ఏముంటదట? ధన సమృద్ధి అని అక్కడ ఒక మాట ఉంటుంది. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే అది శ్రేష్టం. హల్లెలూయా. యేసుకే మహిమ కలుగును గాక. అంటే నీతిగా సంపాదించుకున్న కొంచెమైనను అది శ్రేష్టం. ఆమేన్. అవినీతితో, అక్రమముతో, అబద్ధముతో, మోసముతో అత్యధిక ధన సమృద్ధి సంపాదించుకొనుట కంటే నీతిగా కొంచెము సంపాదించుకున్నవాడు వాడు శ్రేష్ఠుడు, వాడు ధన్యుడు. ఆమేన్. అది శ్రేష్టమైనది. ఎందుకంటే నీ కష్టం దాంట్లో కనపడుతుంది, నీ కన్నీరు దాంట్లో కనపడుతుంది. అది దొంగల పాలు కాదు, అది నీ చేతిలో నుంచి ఎటు పోదు, అది నీది. నీ కష్టార్జితమును దీవిస్తానని దేవుడు అన్నాడు కదా. మోసంతో, మరి అబద్ధాలతోటి ఎలా పడితే అట్లా సంపాదించుకున్న డబ్బు నీ చేతిలో ఉంటే అది నీకు శాపము ఉంటదేమో. పేరుకు ధన సమృద్ధి ఉంటదేమో, పేరుకు వేరే వాళ్ళకంటే నీ దగ్గర వచ్చే డబ్బు ఉంటదేమో, వేరే వాళ్ళకంటే నీ దగ్గర చాలా ఆస్తి ఉంటదేమో, కానీ అట్లాంటి డబ్బు నీకు శాపకరము, అలాంటి ధనము నీకు ఆయాసకరము, అలాంటి ధనము నీకు హానికరము దేవుడు అంటూ ఉన్నాడు. ఎంత క్లియర్గా మాట ఉంటుంది. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి.
భక్తిహీనుల ధన సమృద్ధి.
భక్తిహీనులు ధన సమృద్ధిని కలిగి ఉంటారు. వెరీ క్లియర్ వాక్యంలో ఉంది, నేను కల్పించి చెప్పింది కాదు. భక్తిహీనుడు ధన సమృద్ధిని కలిగి ఉంటాడు. ఎలా ఉంటాడు? వాడు భక్తిహీనుడు కదా. నీతి లేదు, న్యాయం లేదు, యథార్థత లేదు, దేవుని భయం లేదు, అరే ఇది అన్యాయం కదా, అక్రమం కదా అన్న ఆలోచన లేదు. అడ్డంగా దోసుకుంటాడు, నోటికొచ్చినంత బలుకుతాడు, నోటికొచ్చినంత బేరమాడతాడు, ఎన్ని మోసాలైనా చేస్తాడు. రూపాయిది పది రూపాయలు అంటాడు కదండి. వాడిది గాడినైనా మొత్తం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేసుకొని నాదే అని దబాయిస్తాడు. అవసరమైతే దౌర్జన్యం చేస్తాడు, నలుగురితో అన్యాయం అక్రమాలు చేస్తాడు. వీని చంపేస్తే ఇది నాదే అయింది కదా ఆస్తి అని అక్రమాలు చేస్తాడు, హత్యలు చేస్తాడు, హింసలు చేస్తాడు. అలా అనేక కుటుంబాల పొట్టగొట్టి వాడు ఏం చేస్తాడు? వీడు ధనాన్ని సమృద్ధి చేసుకుంటాడు. అందుకే భక్తిహీనులు ధన సమృద్ధిలోకి పోతారు.
వాడికి భక్తి లేదు, భక్తిహీనుడిగా ఉన్నాడు. నీతి న్యాయ యథార్థతలు అన్నవి వాడి డిక్షనరీలో లేవు. కాబట్టి వాడు ఎలా ఉంటాడట? ధన సమృద్ధి. మాట్లాడితే అన్ని కోలే, అంటే లక్షలు ఉండవు, వేలు ఉండవు, అన్ని కోలే, కోట్లలోనే మాట్లాడతాడు అనమాట. కొత్తిమీరకు కూడా కోట్లలో మాట్లాడే వాళ్ళు ఉంటారు. కొత్తిమీర ఎంత అండి కావాల్సింది? దానికి చిల్లర ఉంటే చాలు, అవునా? అంటే కొద్దిమంది నోట్లో ఎట్లా ఉంటాయంటే మాటలు, ఇక మాట్లాడితే నోరు తెరిస్తే డబ్బు గురించి ఎంతసేపు అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉంది, అక్కడ అదంతా, ఇక్కడ ఇదంతా. ఒక్కొక్కసారి వాళ్ళ మాటలు విన్నప్పుడు అరే వీడు అలసిపోడారా, అసలు డబ్బునే తింటాడా, డబ్బులో నిద్రపోతాడా, డబ్బులోనే లేస్తాడా, వీడికి అలసట రాదా అనిపిస్తుంది. కొద్ది కొద్ది మంది మాటలు వింటా ఉంటే విచిత్రంగా ఉంటాయి. అందుకే అలాంటి వారితో స్నేహమే ప్రమాదకరము. భక్తిహీనులు ధన సమృద్ధి కలిగిన వారు, అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి. దేవుని వాక్యం అంటుంది, నీతిమంతులు కొంచెమే కలిగి ఉంటారు. నీతిమంతులు మానుదినాహారము, అది నీతిమంతుడి జీవితం. ఈరోజు పని చేస్తే నీకు ఈరోజు ఆహారం వస్తుంది. మానుదిన ఆహారము నేడు మాకు. నీతిమంతుని జీవితం, నీతిమంతుని వలె ఉండాలి, ఎందుకంటే అది శ్రేష్టం. ఆమేన్. నీకున్నది కొంచెమైనను అది శ్రేష్టం. డబ్బు లేనప్పుడు అనిపిస్తుంది డబ్బులు బాగుంటే అన్ని కష్టాలు పోతాయేమో అని అనుకుంటారు. అక్రమాలు చేసి, అన్యాయాలు చేసి, మోసాలు చేసి బాగా డబ్బు సంపాదించుకుంటారు, నిద్రపోకుండా, తిండి లేకుండా. ఒక మంది కొద్దిమంది అసలు పనిలో పడిగా తినరు, తిండి మానేసి మరీ డబ్బు వెనక పరిగెత్తా ఉంటారు. కూటి కోసమే కోటి విద్యలు. భూమి మీద కోటి విద్యలు ఉన్నాయి, అన్నీ దేనికోసం అండి? కూటి కోసమే. అంటే టైంకు నీకు భోజనమే తినిపియని ఆ ఉద్యోగం అవసరమా నీకు? మానే అంట నేను. కంటి నిండా నిద్రపోవడానికి అవకాశం లేని ఆ ఉద్యోగం నీకు అవసరమా? మానే. ఆ పని నీకు అవసరమా? మానే. ఎవడేం చేసినా దేనికోసం అండి? ముందు కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఇవి బేసిక్ నీడ్స్, మానవుడి యొక్క కనీస అవసరతలు. నీవు చేసే ఏ పనైనా కావచ్చు, ఏ వ్యాపారమైనా కావచ్చు, దాంట్లో నీకు ఎంత వస్తుంది అన్న దానికంటే నువ్వు ఎంత నెమ్మది కలిగి ఉండగలుగుతూ ఉన్నావు, నీవు జీవి జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, సమయానికి తినగలుగుతున్నావా, సమయానికి పడుకోగలుగుతూ ఉన్నావా, రాత్రి ఇంటికి వచ్చామంటే మనశ్శాంతిగా ఉండగలుగుతున్నావా, లేదా దినమంతా చేసిన పనులే మైండ్లో తిరుగుతూ తిరుగుతూ నీకు నిద్ర కూడా లేకుండా చేస్తున్నాయా? వీటన్నిటిని బట్టి నువ్వు ఎన్నుకున్న ప్రొఫెషన్, నువ్వు చేసే పని ఆధారపడి ఉంటుంది.
అది నీకు మేలుకరమైందంటే నీవు సంతోషంగా ఉంటావు, సమయానికి తింటావు, సమయానికి పడుకుంటావు, ప్రార్థన చేయగలుగుతావు, వాక్యం చదువుకోగలవు, వాక్యం చదివినప్పుడు నెమ్మది కలుగుతుంది. నీతి తప్పకుండా నీతిమంతులుగా బతకగలవు. ఆమేన్. అయితే అలా నీతిగా సంపాదించింది కొంచెమైనను అది శ్రేష్టం. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఏం సంపా డబ్బుతో ఏం కొనలేమండి అనుకుంటాం, వస్తువులు కొనగలవు. You can buy only materials, not more than that. Material తప్ప ఏది కొనలేవు. మంచి పరుపు కొనుక్కోగలవేమో, అర్థమైందా? వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు కాకుండా ముప్పై వేల రూపాయల పరుపు కొనుక్కోగలవేమో. నిద్ర కొనవాలా? కొనగలవండి? డబ్బు ఉందనుకో పెద్ద హాస్పిటల్కి పోతావేమో, అవునా? రోజుకు యాభై వేలు కట్టే హాస్పిటల్కి పోతావేమో. ఆరోగ్యాన్ని కొనగలవా? You can buy big hospital, you can buy good medicine, you can buy good room. దాంట్లో అన్ని వసతులున్న ఒక మంచి రూమ్ నీకు దొరుకుద్దేమో, మంచి ఫెసిలిటీస్ ఉన్న డాక్టర్స్ నీకు దొరుకుతారేమో, మంచి పరిచర్య చేసే నర్సులు నీకు వైద్యం చేస్తారేమో. కానీ ఆరోగ్యం ఆరోగ్యం వస్తుందండి? స్వస్థత కొనగలవా? నా దగ్గర లక్ష ఉంది, నేను ఈరోజు స్వస్థత కొంటా, నాకు వచ్చిన డెంగ్యూ పోవాలా, లక్ష పెడతా కానీ డెంగ్యూ పోవాలంటాడు. With your money you can't buy health. ఆరోగ్యాన్ని సంపాదించుకోలేవు నీ డబ్బు ద్వారా. మందులు కొనుక్కోగలమేమో, ఒక మంచి హాస్పిటల్లో చూపించుకోగలమేమో, but with your money you can't buy health. ఆరోగ్యాన్ని సంపాదించుకోలేవు, స్వస్థత పొందుకోలేవు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, డబ్బు లేనప్పుడు డబ్బు వెనకాల పరిగెత్తారు, కానీ తీరా డబ్బు వచ్చాక ఆ డబ్బుతో ఏ ప్రయోజనం లేదురా అనేది అప్పుడు రియలైజ్ అవుతాం. డబ్బుతో ప్రాణాన్ని కాపాడుకోలేవు, డబ్బుతో ఆరోగ్యాన్ని కాపాడుకోలేవు, అవునా? డబ్బుతో ఒక కంటి నిండా మంచి నిద్రను కొనుక్కోలేవు. అంతెందుకండి, ఆకలి కొనుక్కోగలవా? వస్తువులన్నీ కొనుక్కుంటావు, బిర్యానీ తెచ్చుకుంటావు, అన్నీ కొనుక్కుంటావు, మాట నీ కాడ డబ్బులు ఉంటే. ఒకటే గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఒకటే బేవలింతలు వస్తున్నాయి, కడుపు మండుతుంది, అసలు తినగలవా? తెచ్చుకున్న పార్సల్ తినగలవా ఇప్పుకొని? మరి దేనికి ఆ డబ్బు కోసం అంతగానం పరిగెత్తుతారు? డబ్బు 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 డబ్బు. నీతిమంతునికి కలిగి ఉన్నది కొంచెమైనను అది శ్రేష్టం. హల్లెలూయా. బ్రతకడానికి సరిపోయేంత మనకు చాలు. డబ్బు కోసం అవినీతి, అక్రమాలకు మనం పాల్పడకూడదు అని బైబిల్ ఖచ్చితంగా మనకు బోధిస్తుంది. సామెతల గ్రంథంలో కూడా ఉంటుంది చూడండి, పదహారో అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటాడు, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం.
కలిగిన గొప్ప నీతితో శ్రేష్టము.
ఆమేన్. నీతిగా ఉండాలి, కొద్దిగా చాలు. ఈరోజు కడుపు నిండిందా, ఈరోజు వెళ్ళిందా, that's enough. అంతకుమించి అనవసరం అండి, అసలు అంతకుమించి ఉపయోగం కూడా లేదు. వ్యర్థమైన సొమ్ము ఎక్కువ ఉండడం ద్వారా నెమ్మది ఉండదు. వ్యర్థమైన సొమ్ము ఎక్కువ ఉండడం ద్వారా మనశ్శాంతి ఉండదు. వ్యర్థమైన సొమ్ము ఎక్కువ ఉండడం ద్వారా గొడవలు, అల్లర్లు, సమస్యలు, ఇతరుల మధ్య ఇతరుల యొక్క ఈర్ష్య, ద్వేషాలు. ఒకే కుటుంబంలో సొంత అన్నదమ్ములు సొంత అక్క చెల్లెల్లాగా పెరుగుతారు. ఒకడు స్థితిలో పైకి వస్తాడు, ఒకడు స్థితిలో కింద ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు భేదాలు స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి వీటన్నిటికీ కారణం ఏమైంది? ధనమే కారణమైంది. కాబట్టి అక్కడ అంటాడు కదా, అన్యాయము చేత కలిగిన గొప్ప రాబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం. ఇదే సామెతల గ్రంథంలో పదిహేనవ అధ్యాయం పదహారవ వచనంలో ఇంకో చక్కటి మాట ఉంటుంది చూడండి.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనము
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు.
ధనము యెహోవాయందు భయభక్తులు కూడా కొంచెము కలిగి ఉండుట మేలు.
ఆమేన్. కొంచెము మేలు, కొంచెము మేలు. అది కొంచెము కలిగి ఉండుట కూడా ఎంతో ఉత్తమమైనది. ఒక్కొక్కసారి బైబిల్లో మనం చూస్తాం, కొంచెమైనను గొప్ప గొప్ప కార్యాలు జరిగించిన సందర్భాలు మనం చూస్తాం. ఐదు రొట్టెలు రెండు చేపలు, కొంచెమే, కానీ ఎంతమందికి పోషింపజేసింది కదండి. వాళ్ళు తినగలరా? నిజంగా చెప్పండి, ఐదు వేల మందికి భోజనాలు చేయాలంటే దాని లెక్క ఎట్లుంటుంది? ఆ లెక్కే వేరు. ఆ మాస్టర్ దానికి ఒక లెక్క చెప్తాడు, ఎన్ని కింటాలు కావాలో చెప్తాడు. కింటాలలో తేవాలా సరుకులు, ఐదు వేల మందికి పెట్టాలంటే కింటాలలో సరుకులు తేవాలా. కానీ ఇక్కడ ఉన్నది చాలా అల్పమైనది, రెండే రెండు రొట్టెలు, అవునా? మరి చూడండి, ఐదు వేల మందికి ఆహారం, కొంచెమైనను శ్రేష్టము. ఉట్టిగా లేదా మాట, ఎందుకంటే అది నీతితో ఉన్నది, న్యాయంగా ఉన్నది. కొద్ది మంది. ఇప్పుడు గిద్యోను కాలంలో మిద్యానీయుల మీద యుద్ధం చేయడానికి గిద్యోను ఒక సైన్యాన్ని సిద్ధపరుస్తాడు. మిద్యానీయుల యొక్క సైన్యం చాలా పెద్దది. ఇప్పుడు లక్షల్లో ఉన్న సైన్యాన్ని ఎదుర్కోవాలంటే వీళ్ళు కూడా ఎంత యుద్ధం లక్షలలో ఉన్న సైన్యాన్ని ఎదుర్కోవాలంటే ఆపోజిట్ టీం కూడా లక్ష మంది తయారు కావాలి, అయితేనే వాళ్ళని ఎదుర్కోగలరు. గిద్యోను తయారు చేస్తాడు, పదండ్రా యుద్ధం చేద్దాం సిద్ధపడదామని అంటే ఆ రోజు దేవుడు గిద్యోనుతో మాట్లాడు, నో నో, అంతమంది వస్తే మీరే యుద్ధము చేసి గెలిచి తీరి అని మీలో గర్వం వస్తుంది. యుద్ధము యెహోవాదే, దేవుడు ఆ యుద్ధము జరిగించెను అని సర్వ మానవాళి తెలుసుకోవాలి. దాంట్లో కట్ చేయి, లక్షలు వేలకు వచ్చినాయి. మళ్ళా దేవుడు మాట్లాడాడు, లేదు లేదు వేలు కూడా కష్టం, అంతమంది కూడా వద్దు, ఇంకా కట్ చేయి, ఇంకా కట్ చేయి. చివరికి అట్లా కట్ చేసి కట్ చేసి ఎంతమంది మిగిలిందండి? మూడు వందల. ఇప్పుడు ఈ మూడు వందల మంది ఎంతమంది సైన్యాన్ని జయించాలి? అది యుద్ధము యెహోవాదే. ఆమేన్. కొంచెమైనను అది శ్రేష్టం. దేవుడు చేసిన గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా అలానే ఉంటాయి ప్రియులారా. దేవుడు ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన కార్యాలు మన ఊహలకు మన తలంపులకు అందనంత ఉన్నతంగా ఉంటాయి. ఆమేన్. యెషయా గ్రంథం అరవయో అధ్యాయంలో అయితే ఇంకో చక్కటి మాట అంటాడు చూడండి, ఇరవై రెండో వచనం. మనం చదివిన బైబిల్ పాఠం ఉంది కదా యెషయా గ్రంథంలో,
వారిలో ఒంటరి అయిన వాడు
వారిలో ఒంటరి అయిన వాడు వేయి మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును.
వెయ్యి మంది ఎన్నిక లేని బలమైన జనము జనమగును.
ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునట. ఎట్టయితేనండి ఒంటరి అయిన వాడు వెయ్యి మంది ఎట్టయితారు? సంసోను ఒంటరివాడే, ఎంతమందిని ఎంతమందిని హతమార్చాడు? అవునా? ఒక్క గాడిద దవడ ఎముక దొరికితే దానితో శత్రు సైన్యాల్ని ఒక వెయ్యి మందిని అక్కడే కుప్పకూల్చాడు. సంసోనుకు అన్యాయం చేశారని ఒక మూడు వందల నక్కల్ని అటు ఇటు పట్టుకొచ్చి తోకలకు నిప్పంటించి కాగడాలు పంపిస్తే వాళ్ళు వరి పొలాలు, పండిన పంట పొలాలు అప్పటికప్పుడు శత్రువుల సైన్యాలై పూర్తిగా నేలమట్టమయ్యాయి. బంధిద్దాం రా అని పట్టుకున్నారు. ఏమైంది? పెద్ద పెద్ద గొంతులతో బంధిస్తే ఆయన ఇట్టనగా గడ్డి పూచలు తెగినట్టుగా తెగిన ఉన్నదా? ఒంటరే. సంసోను ఎంతమంది పోయిండ్రు యుద్ధానికి? ఒక్కడే. గొలియాతు బలవంతుడు. ఫిలిష్తీయులందరూ కూడా గొలియాతును చూసి, మీకు దమ్ముంటే రండిరా అని గొలియాతును చూసి విర్రవీగారు. ఫిలిష్తీయుల సైన్యం అంతా కూడా విర్రవీగి ఇజ్రాయేలీల మీదకి వచ్చారు దండెత్తుకొని. గొలియాతు చూడడానికి అందరికంటే భీకరంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, పొడుగైన వాడు. వాడు విర్రవీగుతూ ఉన్నాడు.
మీరు నన్ను జయించితిరా మేము మీకు లొంగిపోతాం, లేదా మీరే నా కాళ్ళు మొక్కి మీరు నాకు లొంగిపోండి. ఇజ్రాయేలు సైన్యం భయపడ్డది ఆ వ్యక్తికి, ఇజ్రాయేలు రాజైన సౌలు భయపడ్డాడు ఆ వ్యక్తికి. ఏం చేయాలరా, ఎట్లా చేయాలరా, రాజు ఎంత భయపడితే రాజ్యంలో సగం ఇచ్చేస్తా అంటాడండి. వాడిని జయించినోడికి నా రాజ్యంలో సగం ఇత్తపు అన్నాడు. అంటే రాజు నేను బతికితే చాలరా అనుకున్నాడు, ఈ రాజ్యం ఎవడికి కావాలా, నేను బతుకుతే చాలరా అనుకున్నాడు. చూడండి ప్రియులరా, అలాంటి బలవంతుణ్ణి ఒక్కడే జయించాడు. ఇజ్రాయేలు సైన్యం జయించలేదండి, ఇజ్రాయేలు సైన్యం పోలేదండి యుద్ధానికి. ఆ జయించిన వాడు ఎక్స్పర్ట్ కాదు, వారియర్ కాదు, ఆ జయించిన వాడు యుద్ధ యోధుడు కాదు, యుద్ధ వీరుడు కాదు. ఆ జయించిన వాడు మామూలు గొర్రెలను కాసుకునే ఒక గొర్రెల కాపరి. జయించిన వాడు కూడా యుద్ధోపకరణములతో జయించలేదు. దేంతో జయించాడు? ఒక చిన్న వడిసెల రాయితో. యుద్ధము యెహోవాది. ఆమేన్. ఒంటరి వాడు ఇప్పుడు ఎంతమంది అవుతారట? ఎంతమంది అవుతారట? పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి పక్కన పదివేల మంది కూలినను ఏ అపాయమునకు నీవు భయపడకుందువు. హల్లెలూయా. ఆయనే మన సంరక్షకుడుగా ఉన్నాడు, ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి లోకంలో వాళ్ళట్ట చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు కదా, నేను కూడా అన్యాయంగా అక్రమంగా ధన సమృద్ధి చేసుకుంటానంటే దేవుని కృపను, దేవుని కాపుదలను, శ్రేష్టమైన దేవుని ఆశీర్వాదానికి నిన్ను నువ్వే దూరం చేసుకున్న వాడివైతే, నాకొద్దు లోకంలో ఉన్న ధన సమృద్ధి, నాకొద్దు, నా అనుదిన ఆహారము నాకు కావాలి, కానీ శ్రేష్టమైన దేవుడు నాకుండాలి అని నువ్వు అనుకుంటే నీ జీవితం అనేక మంది లోకస్తుల కంటే కూడా అత్యున్నతంగా దేవుడు మార్చి నిన్ను ఒంటరిగా ఉన్న నిన్ను వెయ్యి మందిగా ఆయన బలమైన జనముగా నిలబెట్టగలడు. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. అపోస్తల కార్యం రెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో చూస్తే, కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి, ఆ దినమందు ఇంచుమించు ఎంతమందట? మూడు వేల మంది చేర్చబడిరి. అక్కడ ఒంటరివాడే పేతురు, ఒంటరివాడే. ప్రసంగం ఎంతమంది చేశారు? మూడు రోజుల కూటాలు పెట్టి ముప్పై మంది అయ్యగారులు మాట్లాడినరా? ఇక్కడ మాట్లాడిన వాడు ఒకడే ఉన్నాడు. పన్నెండు మంది పేతురు, ఆ యేసుప్రభు శిష్యులు పేతురుతో పాటు ఉన్నారు. కానీ అనేక మంది శిష్యులతో పాటు ప్రార్థనా యోధులు కూడా అక్కడ ఉన్నారు.
వారందరూ పస్కా పండగ దినమున ఆత్మావశులై మేడగదిలో ప్రార్థన చేస్తా ఉంటే పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె దిగి ఒకరు ఒక్కొక్కరి మీదికి వాలింది. పేతురు ఒక్కరి మీదికే వాలే, ఉన్న అందరి మీదికి కూడా పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. కానీ నిలబడ్డవాడు ఒక్కడే. హల్లెలూయా. యేసుకే మహిమ కలుగునుగాక. నాకు మాట్లాడొచ్చుగా నేను నిలబడతా, నా మీద పరిశుద్ధాత్మ ఉందిగా నేను నిలబడతా, నాకు భాషల భాషలు మాట్లాడొచ్చు, నాకు స్వస్థతా వరాలు ఉన్నాయి, నాకు ప్రవచనాల వరాలు ఉన్నాయని నలుగురు నిలబడి గోలగోల చేసి ఆ మీటింగ్ను నాశనం చేస్తుంటే ఆ రోజు అద్భుతాన్ని వాళ్ళు కనులారా చూసేవాళ్ళు కాదు. ఒకడు నిలబడగా మిగతా అందరూ కూడా ప్రార్థనలో ఆయనకు సహకారులుగా నిలబడ్డారు. హల్లెలూయా. నిలబడ్డది ఒకడే, మాట్లాడింది ఒకడే, ప్రకటించింది ఒకడే. ఆయన నోట పలికింది ఒకే ఒక్క దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు. అప్పటికప్పుడు మూడు వేల మంది అక్కడ ఆ వాక్యం విని, ఆ ప్రసంగం విని రక్షణ పొందినట్టుగా. అవునా? మీలో ఒకడు వెయ్యి మంది అగును. వెయ్యి కదాడా, మూడు వేల మందికి బాప్తిస్మం తీసుకునే అంత ఉన్నతమైన కార్యం దేవుడు ఒక్కరి చేత చేయించాడు. శిలువ సహవాసం ప్రారంభించబడ్డప్పుడు ఒక్కటే మా నాయన సాధు గారు మొదలుపెట్టింది. ఆయన ఇంగ్లీష్లో చెప్పేటోడు, మా నాయన తెలుగులో చెప్పేటోడు. ఒకటే మా కుటుంబముతోటే ప్రారంభించబడ్డది. ఊరికి ఒక్క కుటుంబమే ఉండే, ఈరోజు ఊరికొక సంఘం వెలిసింది. ఆమేన్. ప్రారంభం ఒక్కరితోనే, ఒక్కరు వెయ్యి మంది అగును. అయినరా? అయిపోతారు. అది దేవుని యొక్క కార్యం. మనం డబ్బుతో చేసేది కాదు, డబ్బుతో ఆ ప్రోగ్రాం పెట్టేది కాదు, డబ్బుతో మనం ఏమీ చేయలేం. ఫస్ట్ ఆ క్లారిటీలోకి రావాలి. మనం బతకడానికి, మన ప్రయోజనానికి, మనకు జీవితంలో అన్నిటితో పాటు అది అవసరమే కానీ డబ్బే జీవితం కాదు, డబ్బే లోకము కాదు. ధన సమృద్ధి కోసము దాని వెంట మనము ఎప్పటికీ కూడా పరిగెత్తొద్దు. ధన సమృద్ధి కోసం పరిగెత్తావా నీలో ఉన్న నీతి పోతుంది, నీలో ఉన్న న్యాయం పోతుంది, అబద్ధాలు మొదలు పెట్టాల్సి వస్తుంది, మోసం మొదలు పెట్టాల్సి వస్తుంది. అలా భక్తిహీనులు ధన సమృద్ధిని సంపాదించుకుంటారు కానీ దేవుని కృపను పోగొట్టుకుంటారు. నీతిమంతులకున్నది కొంచెమైనను అది శ్రేష్టము. ఒంటరిగా పలికిన పేతురు ఆ రోజు మూడు వేల మంది బాప్తిస్మానికి కారకుడిగా మారాడు. హల్లెలూయా. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం అంటది కదా, ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది.
పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను అది విత్తిన విత్తనములన్నీ
అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల మీద నివసించును.
చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నీ పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్ముల
ఆమేన్. ఆవగింజ ఎంత ఉంటుందండి? ఎంత పెద్ద సూరకాయ బీరకాయ తెచ్చి దాని చేతిలో పెట్టుకున్న అద్దాలు లేకుండా కూడా చూడలేనంత అల్పంగా ఉంటుంది అది. అది అంత చిన్న ఆవగింజ, అంత అల్పమైనది. ఎప్పుడైతే భూమిలో పడేస్తామో అది పెరిగి పెద్దగై కూర మొక్కలన్నిటిలోనే పెద్దదవుతుంది. వృక్షాలన్నిటిలో కాదు, కూర మొక్కల్లో, కూరగాయల మొక్కలన్నీ కూడా చిన్న చిన్నగానే ఉంటాయి. ఇది ఎంత పెద్దగా అవుతుంది అంటే ఆవ చెట్టు పక్షులు వచ్చి కూడా దాని మీద నివసించగలిగినంత. అంటే దేవుడు ఏమంటాడంటే, అంత అల్పమైన వాడివిగా అయోగ్యుడిగా నీవు ఉన్నా కూడా దేవుడు నిన్ను అంత ఉన్నతముగా నీ చుట్టూ ఉన్న వారందరికంటే కూడా నిన్ను ఎత్తైన స్థానంలో ఆయన పెట్టగలనంటూ ఉన్నాడు. ఆమేన్. అందుకే అది పరలోక రాజ్యమునకు సంబంధించిన ఉపమానం అని రాయబడి ఉంటది అక్కడ ప్రారంభించినప్పుడే. అది పరలోక రాజ్య ఉపమానం. పరలోకం కూడా అలాంటిదే. ఊరికి అల్పులకేంద్ర ఆ పరలోకం అనుకుంటారు. అల్పులదే పరలోకం, గొప్పోలది కాదండి. పరలోకం అల్పులదే. నీతిమంతుడికి ఉన్నది కొంచెమైనను అది శ్రేష్టము. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఈ రీతిగా అంటది, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక సమూహము కనపడెను.
ఇదిగో ప్రతి జనములో ప్రతి వంశంలో ప్రజలలో నుండి ఆయా భాష మాటలాడు వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప
ఆమేన్. ఈరోజు ఏమున్నది? అల్పులు అనుకుంటారు, మైనారిటీస్ ఏముంది? క్రిస్టియన్స్ are minorities, అల్పులు ఏముంది? వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటారు అంతే కదా. పరలోక రాజ్యంలో వారి సంఖ్య ఎట్లుందట? నానా విధ భాషలలో నుండి, నానా దేశాల్లో నుంచి, ప్రపంచ దేశాల్లో నుంచి ఎవడును లెక్కింపజాలనంత విస్తారమైన గొప్ప సమూహముగా దేవుడు ఆయన బిడ్డలు నిలబెట్టబోతూ ఉన్నాడు.
లెక్కింపజాలని గొప్ప సమూహం.
ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. కాబట్టి నేను అల్పుణ్ణి కదా, అయోగ్యుణ్ణి కదా, మా బతుకులు ఎంతలే, మా జీవితాలు ఎంతలే అని ఎప్పటికీ నిన్ను నువ్వు తక్కువ చేసుకోబాకు, ఎప్పటికీ కృంగిపోబాకు, ఎప్పటికీ ఎంతలే మా జీవితాలు అని నీవు నిరుత్సాహపడబాకు. దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, నీతిమంతుడికున్నది కొంచెమైనను అది శ్రేష్టం.
నీవు శ్రేష్ఠుడివి, నీవు శ్రేష్ఠురాలివి. దేవుని చూపులు నీ మీద ఉన్నాయి, దేవుని కన్నులు నీ మీద ఉన్నాయి, ఆయన దయ నీ మీద ఉన్నది, ఆయన కృప నీ మీద ఉన్నది. ఎవడికి కావాలండి లోకంలో ఉన్న పేరు, ఘనత, డబ్బు ఎవడికి కావాలా? దేవుడు లేని అవన్నీ నాకెందుకు? దేవుడుంటే అవన్నీ ఉన్నట్టే. మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకండి, మీ అవసరాన్ని ఆయన తీరుస్తాడు. ఆమేన్. మీకున్నది కొంచెమైనను అది శ్రేష్టమని దేవుడు పలుకుతూ ఉన్నాడు. అట్టి శ్రేష్టమైన జీవితాన్ని తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసయ్య మనందరికీ అనుగ్రహించున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. రండి, మోకరించండి.